శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, శివయ్యే శాసించాడు బిడ్డ, ఇక నీ జీవితం అద్భుతంగా మలుపు తిరగబోతుంది, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇన్ని రోజుల నుంచి నీ సమస్యలతోటి బాధలతోటి ఎంతో విసుగు చెందిపోయి అసలు ఈ జీవితంలో నాకంటూ సంతోషకరమైన రోజంటూ రాదా బాబా అని నన్ను ఎంతగానో అడుగుతూ దుఃఖిస్తూ ఉన్నావు కదమ్మా. నీకున్న సమస్త బాధలను మాయం చేసే నీ బాబా తండ్రి ఉండగా నీకు ఎందుకమ్మా ఇంత బాధ? అసలు దుఃఖం ఎందుకు తల్లి? నీ మనసుతో అంటే మనసుతో ఎవరైతే ధ్యానిస్తారో ప్రతి ఒక్కరికి నా బిడ్డకి నేను అభయంగా ఉంటాను. ఆ విషయం నీకు తెలియదా తల్లి? నాపై నమ్మకం ఉంటే ఈ సత్యాన్ని అంటిపెట్టుకుని ఉంటే కష్టంలో నిన్ను కాపాడతానమ్మా. నాపై మనస వాచ కర్మన నమ్మకంతో ఉండు. కొద్ది నెలలుగా నువ్వు అనుకున్నటువంటి పనిలో, చేపట్టాలనుకుంటున్న పనిలో ఏమాత్రం కూడా కలిసి రావడం లేదు. దానివల్ల నువ్వు ఎంతో నిరుత్సాహంగా నీ మనసుకి అంటే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోకుండా నువ్వు ఎంతో దుఃఖానికి గురవుతున్నావు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పనిలో ఎన్ని అవరోధాలు ఎదురవుతూ ఉన్నా, నిన్ను ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నా అలాంటి రోజులు నీకు నువ్వు ముగింపు అనేది పలుకు తల్లి. నువ్వు అనుకున్నటువంటి పని ద్వారానే నువ్వు గుర్తింపు పొందుతావు. నువ్వు పొందాలి అనుకున్నటువంటి ఆ వస్తువుని అతి త్వరలోనే పొందుతావమ్మా. అలాగే నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అతి శీఘ్రంగా నీ వద్దకు వస్తారు. అలాగే మీ ఇంట్లో శుభకార్యం కూడా జరగబోతుంది. మీ బాబా తండ్రికి అన్నీ తెలుసమ్మా. అందుకే తల్లి నాకు శరణాగతి చెయ్యండి చెప్తూ వస్తున్నాను. బాబా చింతల్ని నుంచి మిమ్మల్ని విముక్తి చేసే విజయాన్ని అందిస్తారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతి క్షణం కూడా మీ మనసులో అనుకున్న మాటని నీ సాయి తండ్రికి తెలియచే తల్లి. రోజులో మీరు ఏ పని అయితే చేయాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా బాబాతో చెప్పుకో. తల్లిదండ్రులు మనకి శరీరాన్ని మాత్రమే ఇస్తారు. శరీరంలోకి రానటువంటి ఆత్మజ్ఞానాన్ని గురువు మాత్రమే ఇస్తాడమ్మా. అలాంటి సద్గురువు మన సాయినాథుడు. నువ్వు అనుకున్నటువంటి పని పూర్తి చేయడానికి నీకున్నటువంటి ప్రతిభ మాత్రమే సరిపోతల్లి. అందుకు తగినటువంటి ఒక చిన్న ఉపాయం చెప్తానమ్మా.
శివదేవుని యొక్క ఆరాధన నీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. సోమవారం రోజు శివదేవుడికి నువ్వు తప్పకుండా పూజ చేసుకో తల్లి. నువ్వు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయాన్ని పొందుతావు. శుభకార్యాలు కలిగి శుభం పొందేలాగా ఆ భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడమ్మా. సమస్త బాధలనేవి తొలగిపోతాయి. నువ్వు సాయి తండ్రి ఎంతగా నమ్ముతావో ఆ సమస్యను బయటపడే ముందు మంచి మార్గాన్ని బాబా తండ్రి నీకు చూపిస్తాడు తల్లి. నీకున్నటువంటి భ్రమలు, అపోహలు అన్నీ కూడా తొలగిపోతాయి. సత్యాన్ని గ్రహించి సంతోషంగా ఉండబోతున్నావు తల్లి. ఇక ఎలాంటి పరిస్థితులు ఏమాత్రం కూడా ఆగ్రహం తెచ్చుకోవద్దు. నీకున్నటువంటి ఆలోచన విధానంతో నెమ్మదిగా ఉండు. మౌనంగా ఉంటూ కొత్త విషయాలు తెలుసుకో తల్లి. ఏదో ఒక సమస్యతో ఉన్నావు కాబట్టి నిన్ను నువ్వు దూషించుకుంటున్నావు. కానీ జీవితంలో ఏదో ఒకటి సాధించాలని నిర్ణయం, పట్టుదల నీలో పెరిగాయని మాత్రం నువ్వు గ్రహించలేకపోతున్నావమ్మా. కొన్నిసార్లు జీవితంలో అసలు సమస్యలు రావడం కూడా వారి యొక్క మంచికి తల్లి. కేవలం నువ్వు ఇప్పుడు పడుతున్న కష్టాన్ని చూసి భయపడుతూ వస్తున్నావు. కానీ జీవితంలో నీకు రాబోయేటటువంటి అద్భుతం గురించి నువ్వు ముందుగా ప్రణాళిక వేసుకోలేకపోతున్నావమ్మా. నీ జీవితంలో కొత్త అద్భుతం జరగబోతుంది. నీకు నువ్వుగా ఏదైనా సరే సాధించగలనన్న నమ్మకంతో జీవించు. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఎప్పుడైనా సరే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోమ్మా. సంతోషాన్ని అనుభవించిన వాడు దుఃఖాన్ని అనుభవించలేడు, కానీ బాధను అనుభవించేవాడు తప్పకుండా ఆనందాన్ని సంతోషంగా అనుభవిస్తాడు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలు తల్లి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆనందాన్ని అనుభవించబోతున్నావు. నీ జీవితంలో అద్భుతాలు చూడబోతున్నావు. నీకు అండగా, తోడుగా, రక్షణగా నీ సాయి తండ్రి సద్గురువు ఉన్నారమ్మా. సద్గురువు నీతో ఉన్నన్నాళ్ళు నీకు ఎలాంటి చింతలు గాని, ఎలాంటి సమస్యలు గాని నీ చింతకు రావు. నీ భారం అంతా కూడా నేనే మోస్తానమ్మా. నీకు నీ వజ్రం లాంటి సద్గురువు నీకు లభించినందుకు నువ్వు ఎటువంటి బాధ అనేది అనవసరం. ఇంకా అన్నీ కూడా పక్కన పెట్టేసేలే. నిన్ను చూసి అసూయపడాల్సిన అవసరం ఎవ్వరికీ ఉండదు. కాబట్టి నువ్వు నమ్మవలసింది నీ గురువుని, ఆయన పట్ల ప్రేమను పెంచుకోవడం, నీ బాబాకి దగ్గరవడం చేస్తే నీలో ఉన్నటువంటి అసూయ, ద్వేషాలన్నీ కూడా తొలగిపోయి నీకు నువ్వుగా సొంతగా ఆలోచనలు పెంచుకుంటూ జీవితంలో ఎలా ఎదగాలి, జీవితంలో అనుకున్నది ఎలా సాధించాలనేది సద్గురువు నీ సాయి తండ్రి దగ్గర ఉండి ప్రణాళికలు వేసి ముందుకు నడిపిస్తారు తల్లి. ఎవరిని కూడా అవమానించవద్దు, ఎవరిని కూడా చిన్నచూపు చూడవద్దు, అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవద్దు. ప్రతి వ్యక్తిని కూడా తన సొంత పోరాటంలో పోరాడుతూ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా తన జీవితంలో బలహీనమైన దశలు దాటి రావాల్సిందే. నువ్వు వెళుతున్న దారిలో ఎవరైనా సరే బలహీనంగా కనిపించినా సరే వారిని అస్సలు ఎగతాళి చేయవద్దమ్మా. నిన్ను చూసి కించపరచవద్దు. కాలం మారిపోతుంది. బలహీనంలో బలవంతులుగా తయారవుతున్నారు కాబట్టి వారికి అవసరమైనప్పుడు సహాయం చేయు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచవద్దమ్మా. నీ యొక్క జీవితంలో ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయో ఎదురు చూస్తూ ఉండు తల్లి.
ఎంత గొప్ప జీవితం నాకు ఇచ్చావు బాబా అని నువ్వు ఖచ్చితంగా నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. ఆ శివదేవుని మహాదేవుని కూడా ఆరాధిస్తూ ఉండు తల్లి, నీకంతా కూడా మంచి జరుగుతుంది. నీ సాయి తండ్రి ఉండగా భయం ఎందుకు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.